War two pre release event super successful గా జరిగింది. ఎన్నో ఏళ్లుగా ఎన్టీఆర్ ను ఇతర హీరోల సినిమా ఈవెంట్ లో చూడడమే తప్ప ఆయన నటించిన సినిమా ఈవెంట్ లో చూసి చాలా సంవత్సరాలయ్యింది. ఆ ఆకలి వార్ టూ తో తీర్చేశాడు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను ఫుల్ జోష్ లో ఇచ్చేశాడు. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తో కలిసి ఈవెంట్ లో సందడి చేశాడు ఎన్టీఆర్. ఒకటి కాదు రెండు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు కాలర్ ఎగరేయడానికి రెడీ అవ్వండి. అయితే war two pre release event లో ఎన్టీఆర్ ధరించిన వాచ్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఎన్టీఆర్ కు వాచ్లంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ విషయాన్ని స్వయంగా ఎన్టీఆర్ పలు సందర్భాల్లో కూడా చెప్పాడు. లేటెస్ట్ గా వార్ టూ ఈవెంట్ కు కూడా ఓ ఖరీదైన వాచ్ ను ధరించి వచ్చాడు ఎన్టీఆర్. ఇక ఆ వాచ్ బ్రాండ్ తో పాటు దాని ధర కూడా ఏంటి అని గూగుల్లో సెర్చ్లు మొదలయ్యాయి. ఎన్టీఆర్ ధరించిన ఆ watch Audemars Piguet Royal brand watch. దాని ధర అక్షరాల మూడు కోట్ల నలభై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి. ఈ ఖరీదుతో ఓ చిన్న సినిమా కూడా తీయవచ్చు అని సోషల్ మీడియాలో సరదాగా కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక ఎన్టీఆర్ నటించిన తొలి బాలీవుడ్ సినిమా కాగా వార్ టూ లో మూడు రోజుల్లో అనగా ఈ నెల పద్నాలుగున వరల్డ్ వైడ్ గా థియేటర్ లో అడుగుపెట్టనుంది.